Good morning friends. మేము Amaravati రావడం జరిగింది. ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, Amaravati లో కృష్ణానది వచ్చేసరికి వాటర్ లెవెల్స్ వచ్చేసరికి చాలా తక్కువగా ఉన్నాయి. అలానే ఇక్కడ Buddha ని స్తూపం 135 అడుగుల స్టాచ్యూ అయితే ఇక్కడ ఉండటం జరిగింది. ఈ స్టాచ్యూ మొత్తం కూడా మీకైతే చూపిస్తాను. ఇక అలానే ఇక్కడ వచ్చేసరికి 1వ శతాబ్దానికి సంబంధించిన అమరలింగేశ్వర స్వామి దేవాలయం ఉండటం జరిగింది. ఈ దేవాలయాన్ని దేవతలు ఆ శివలింగాన్ని ప్రతిష్ఠించడం జరిగింది. ఇక అలానే ఇక్కడ బౌద్ధుని మ్యూజియం ఉండటం కూడా జరిగింది. అలానే ఇక్కడ బౌద్ధుని స్తూపం ఉండటం కూడా జరిగింది. ఈ వీడియోలో మీకు అన్నీ కూడా చూపిస్తాను. ఇక అలానే మీరు స్కిప్ చేయకుండా చివరి వరకు అయితే చూడండి. అలానే ఈ వీడియోకి ఒక లైక్ అయితే చేయండి ఫ్రెండ్స్. అలానే మన ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా షేర్ అయితే చేయండి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, Amaravati లోనే కృష్ణానది ఒడ్డునే బౌద్ధుని స్టాచ్యూ.
ఫ్రెండ్స్, ఇక్కడ వచ్చేసరికి 135 అడుగుల Buddha ని స్టాచ్యూ ఒక్కసారి చూడండి ఫ్రెండ్స్. ఇక్కడ వచ్చేసరికి ఈ స్టాచ్యూ అనమాట. ఈ స్టాచ్యూలో దగ్గరికైతే మనమైతే వెళ్దాము. దీనికి మనకి ఎంట్రన్స్ టికెట్ వచ్చేసరికి మనకి 20 రూపీస్ ఉంటుంది ఫ్రెండ్స్. ఇక్కడ వచ్చేసరికి ఉదయం 8 గంటల నుంచి సాయంత్రం 8 గంటల వరకు కూడా ఇక్కడ ఎంట్రీ అయితే ఉంటుంది. అలానే పిల్లలకైతే 10 రూపాయల టికెట్ అయితే ఉంటుంది ఫ్రెండ్స్. ఇక్కడ వచ్చేసరికి మనం లోపలికి వెళ్ళి మొత్తం కూడా చూద్దాం, ఎలా ఉందో మీకైతే చూపిస్తాను. ఇలాంటి వీడియో యూట్యూబ్లో అయితే ఎక్కడా లేదు ఫ్రెండ్స్. చాలా బాగుంటుంది. ఈ వీడియో స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్.
ఫ్రెండ్స్, మనం చూస్తున్న ఈ స్టాచ్యూ కింద వచ్చేసరికి మనం చూస్తున్న ఈ అండర్ గ్రౌండ్లోనే 3 స్టేర్ల్లో వచ్చేసరికి శిల్పకళ వచ్చేసరికి చాలా అద్భుతంగా కూడా ఇక్కడ చెక్కబడి ఉందన్నమాట. ఇది మీకైతే చూపిస్తాను.
ఫ్రెండ్స్, ఈ స్టాచ్యూ కింద మనం వెళ్తున్నాం కదా, ఇలా వచ్చేసరికి మనకి ఈ రౌండ్ కూడా ఇలా చుట్టూ తిరిగి రావచ్చు అనమాట. ఒక్కసారి మీకైతే చూపిస్తాను చూడండి ఫ్రెండ్స్. ఇలా వచ్చేసరికి మనకి రౌండ్, ఇలా వచ్చేసరికి రౌండ్ తిరుగుతూ రావచ్చు. అలానే ఇక్కడ విగ్రహాలు అయితే చూడండి ఫ్రెండ్స్, చాలా అందంగా చెక్కారనమాట. ఇవి వచ్చేసరికి ఒక్కసారి చూడండి. ఇక అలానే మనకి ఈ స్టేర్కి మళ్ళా సెకండ్ స్టేర్లో కూడా ఇలా ఉండటం జరిగింది. అక్కడ కూడా తీసుకుని వెళ్ళి మీకైతే చూపిస్తాను. స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్, చాలా బాగుంటుంది. సెకండ్ స్టేర్లో సూపర్గా ఉంటుంది. ఇక మనం ఇక్కడ నుంచి పైకి అయితే వెళ్దాం ఫ్రెండ్స్. ఒకసారి ఈ ఎంట్రీ డోర్ చూడండి. ఇలా 4 దిక్కులు కూడా ఇలాంటి డోర్స్ ఉండటం జరిగింది. మనం ఇక్కడ నుంచి అయితే పైకి అయితే వెళ్దాం. పైన ఎలా ఉన్నాయో మొత్తం మీకైతే చూపిస్తాను.
చూడండి ఫ్రెండ్స్, ఆ ఒక్కసారి వచ్చేసరికి ఇక్కడ ఉన్న ఈ శిల్పాలను అయితే ఎలా చెక్కారో ఒక్కసారి చూడండి. అలానే మీకు మొత్తం కూడా మేమైతే చూపిస్తాము. ఇక్కడ Buddha ని ఒకసారి చూడండి ఎలా ఉందో, గౌతమ్ Buddha ని వచ్చేసరికి. అలానే ఇక్కడ శిల్పకళ ఒక్కసారి చూడండి ఎంత అందంగా చెక్కారు. అలానే వచ్చేసరికి ఈ శిల్పకళ మొత్తం కూడా మనం కింద ఒక రౌండ్ చూపించాం కదా, ఈ రౌండ్ మొత్తం కూడా ఉండటం జరుగుతుంది. ఇక ఇది మొత్తం మీకైతే చూపిస్తాను. చూడండి ఫ్రెండ్స్, ఈ శిల్పకళ ఒక్కసారి చూడండి. ఇలా మనకి రౌండ్ మొత్తం కూడా ఈ శిల్పకళ ఉండటం జరిగిందనమాట. చాలా చక్కగా ఉంది ఫ్రెండ్స్, చాలా బాగుంది. ఖచ్చితంగా ఒక లైక్ అయితే చేయండి. స్తూపం చూడండి ఒక్కసారి, Buddha ని స్తూపం అన్నమాట ఇది వచ్చేసరికి. ఈ స్తూపం ఉన్న పార్క్ కూడా మిమ్మల్ని తీసుకొని వెళ్తాను, ఆ పార్క్ కూడా మొత్తం చూపిస్తాను.
అలానే ఇక్కడ వచ్చేసరికి మ్యూజియంలో ఉన్న కొంత శిల్పకళ వచ్చేసరికి ఇక్కడైతే చాలా స్పష్టంగా చాలా చక్కగా చెక్కబడి ఉందన్నమాట. మనకి మ్యూజియంలో చూసిన తర్వాత మనం ఇక్కడ చూస్తే అక్కడ ఉన్న శిల్పకళ కొంత వచ్చేసరికి ఇక్కడ చెక్కబడి ఉంటుంది. చాలా చాలా బ్యూటిఫుల్గా అయితే ఉంటుంది.
అలానే ఫ్రెండ్స్, ఇక్కడ వచ్చేసరికి ఇక్కడ కూడా ఒక మార్గం అయితే ఉంది. అక్కడ తాళం వేయటం జరిగిందనమాట. ఆ లోపల ఏముందో మొత్తం మనకైతే తెలియదు ఫ్రెండ్స్, మనమైతే వచ్చేసరికి తాళాలు వేయటం జరిగింది. ఇక అలానే మనం చూస్తున్నాం కదా, ఈ రౌండ్ మొత్తం కూడా ఇలా శిల్పకళతో చాలా చక్కగా చాలా అందంగా కూడా దీన్ని డిజైన్ చేయటం జరిగింది. చాలా బ్యూటిఫుల్గా ఉంది ఫ్రెండ్స్. అలానే మీ ఫ్యామిలీ మెంబర్స్తో ఒక్కసారి ఇక్కడికైతే వచ్చి ఖచ్చితంగా ఈ Buddha ని స్టాచ్యూ అయితే ఖచ్చితంగా చూడవచ్చు ఫ్రెండ్స్. చాలా బ్యూటిఫుల్గా ఉంది ఫ్రెండ్స్, చాలా చాలా బ్యూటిఫుల్గా ఉంది. ఖచ్చితంగా మీరు గుంటూరు వస్తే మాత్రం ఖచ్చితంగా ఈ Amaravati లోని ఈ Buddha ని స్టాచ్యూ మాత్రం ఖచ్చితంగా చూడండి ఫ్రెండ్స్. ఇక్కడ చూడవలసిన 3 ప్రాంతాలు ఉన్నాయి, కూడా మీకైతే ఈ వీడియోలో చూపిస్తాను.
అలానే మనం ఈ మెట్ల మార్గం ద్వారా పైకైతే ఒక్కసారి వెళ్దాం ఫ్రెండ్స్. పైన మీకు ఎలా ఉందో మొత్తం కూడా చూపిస్తాను. ఈ వీడియో కొంత లెంత్ ఎక్కువ ఉండవచ్చు అనమాట. ఇక్కడ మనం ఈ లొకేషన్ ఎలా ఉందో మనకి ఈ Buddha ను చుట్టూ 4 ప్లేసుల్లో కూడా సేమ్ ఇలాంటి లొకేషనే ఉండటం జరుగుతుంది. చాలా చాలా బ్యూటిఫుల్గా ఉంటుందన్నమాట. ఈ Amaravati లోనే బెస్ట్ లొకేషన్ అనమాట. ఇక్కడ ఒక్కసారి అయితే చూడండి ఫ్రెండ్స్, చుట్టూ కూడా సేమ్ ఇలానే ఉంటుంది. ఈ బౌద్ధుని స్తూపం చుట్టూ కూడా మనకి వచ్చేసరికి. ఇక మనం ఈ బౌద్ధుని స్తూపం బయట ఉన్న పార్క్ ఎలా ఉందో మీకైతే చూపిస్తాను. స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్. ఆ పార్క్ బయట ఉన్న పార్క్ కూడా మనమైతే చూద్దాం. అది కూడా ఎలా ఉందో మీకైతే చూపిస్తాను. ఇక మనకి బయట ఉన్న వ్యూ అయితే ఒక్కసారి చూడండి ఫ్రెండ్స్, ఎంత బ్యూటిఫుల్గా ఉంటుందంటే. ఇక చూడండి, మనకి బయట నుంచి మనం చూస్తున్న ఈ వ్యూ వచ్చేసరికి చాలా బ్యూటిఫుల్గా అయితే ఉంటుందన్నమాట. అలానే ఈ బౌద్ధుని స్తూపానికి 135 ఫీట్స్ ఉన్న బౌద్ధుని స్తూపానికి ఒక లైక్ అయితే చేయండి ఫ్రెండ్స్. బౌద్ధుని స్టాచ్యూ వచ్చేసరికి చాలా సూపర్గా ఉంటుంది ఫ్రెండ్స్. ఇక్కడ నుంచి మనం అమరలింగేశ్వర స్వామి దేవాలయంకి అయితే వెళ్దాము. అమరలింగేశ్వర స్వామి దేవాలయం అయితే మీకైతే చూపిస్తాను ఫ్రెండ్స్. మనం చూస్తున్న ఈ దేవాలయం అమరలింగేశ్వర స్వామి దేవాలయంలోనే గాలిగోపురం అన్నమాట. ఇక మనం లోపలకైతే వెళ్దాం ఫ్రెండ్స్. లోపల ఎలా ఉందో మీకైతే చూపిస్తాను. ఇక అలానే ఈ అమరలింగేశ్వర స్వామి దేవాలయంలో ఉన్న శివుని స్తూపాన్ని 1వ శతాబ్దంలోనే దేవతలు ఇక్కడ ప్రతిష్ఠించడం జరిగింది. ఇది మనకి పురాణాలు అలా చెప్తా ఉన్నాయన్నమాట. ఈ అమరలింగేశ్వర స్వామి దేవాలయం దర్శించిన వారికి ఎంతో మేలు జరుగుతుందని భక్తులు పూర్తి విశ్వాసంతో అయితే నమ్ముతారు. ఈ అమరలింగేశ్వర స్వామి దేవాలయం వచ్చేసరికి చాలా బ్యూటిఫుల్గా అయితే ఉంటుంది ఫ్రెండ్స్. ఇక్కడికి వచ్చిన భక్తులు చాలా భక్తితో ఈ అమరలింగేశ్వర స్వామిని వారి కోరికలను ఇక్కడైతే కోరుకుంటారు. వారు కోరుకున్న కోరికలు ఖచ్చితంగా జరుగుతాయని భక్తులు పూర్తి విశ్వాసంతో కూడా నమ్ముతారు. ఇక మనం ఇక్కడ నుంచి బౌద్ధుని మ్యూజియం అలానే బౌద్ధుని స్తూపం వద్దకైతే మనం వెళ్దాం. ఫస్ట్ మనం బౌద్ధుని మ్యూజియం వద్దకు వెళ్ళి అది ఎలా ఉందో మీకైతే చూపిస్తాను ఫ్రెండ్స్. మనం చూస్తున్నది బౌద్ధుని మ్యూజియం అన్నమాట. ఇక్కడ వచ్చేసరికి వీడియోలు కానీ ఫోటోలు తీసుకోవడానికి ఎలో అయితే లేదు.
అలానే మీకోసం కొన్ని చిన్న క్లిప్స్ అయితే నేను ఈ మ్యూజియంలో అయితే తీశాను. ఈ చిన్న క్లిప్స్ అయితే మీరు చూడండి ఫ్రెండ్స్, చాలా అద్భుతంగా అయితే ఉంటాయన్నమాట. ఈ మ్యూజియం అయితే చాలా అద్భుతంగా ఉంది. ఇక్కడ వచ్చేసరికి త్రవ్వకాలలో దొరికిన వస్తువులన్నీ కూడా ఈ మ్యూజియంలో భద్రపరచడం జరిగింది. అలానే కొన్ని వచ్చేసరికి మద్రాసులో, అలానే కొన్ని చెన్నైలో, కొన్ని లండన్ మ్యూజియంలో కూడా ఉండటం జరిగింది. అలానే ఇది Buddha ని స్తూపంకు వెళ్ళే ఎంట్రన్స్ దారి అన్నమాట. మనం లోపలికి వెళ్ళి Buddha ని స్తూపం అయితే చూద్దాము ఫ్రెండ్స్. చాలా బ్యూటిఫుల్గా అయితే ఉంటుంది Buddha ని స్తూపం. కానీ ఇక్కడ ఉన్న పార్క్ కూడా చాలా బాగుంటుంది. మనం అలానే ఈ వీడియోకి ఒక లైక్ అయితే చేయండి ఫ్రెండ్స్. ఇక మనం చూస్తున్నాం కదా, పార్క్ వచ్చేసరికి ఎంత నీట్గా ఉందో చూడండి. చాలా బ్యూటిఫుల్గా కూడా ఉండటం జరిగింది. మనం చూస్తున్నది Buddha ని స్తూపం ఫ్రెండ్స్. ఈ Buddha ని స్తూపం మనం దగ్గరికి వెళ్ళైతే మొత్తం కూడా చూద్దాం. మీకు మొత్తం కూడా చూపిస్తాను, స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అలానే మన ఛానల్ని సబ్స్క్రైబ్ అయితే చేయండి ఫ్రెండ్స్.
ఫ్రెండ్స్, మనం బౌద్ధుని స్తూపం వద్దకు వచ్చాం. ఒక్కసారి అయితే చూడండి ఫ్రెండ్స్, ఇది బౌద్ధుని స్తూపం అనమాట. ఇది ఇట్లా రౌండ్ షేప్లో అయితే ఉంటుంది. అలానే ఇది ఈ Buddha నికి సంబంధించిన ఈ ప్లేస్లో అయితే గతంలో కొంత తవ్వకాలు అయితే జరిగాయి. ఇక్కడ దొరికినవి కొన్ని వచ్చేసరికి మనకి మ్యూజియంలో పెట్టడం జరిగింది. అలానే ఒకసారి ఈ స్తూపం అయితే చూడండి ఫ్రెండ్స్, చాలా బ్యూటిఫుల్గా అయితే ఉందన్నమాట ఈ స్తూపం. ఈ Amaravati లో వచ్చేసరికి బౌద్ధుని స్తూపం అనమాట ఇది వచ్చేసరికి. అలానే ఈ స్తూపం చుట్టూ కూడా చూడండి, మంచి పార్క్ అయితే ఏర్పాటు చేయడం జరిగింది. చాలా బ్యూటిఫుల్గా ఉంది పార్క్ వచ్చేసరికి. ఒక్కసారి చూడండి ఫ్రెండ్స్, ఇది వచ్చేసరికి బౌద్ధ స్తూపం దగ్గర ఉన్న పార్క్ అనమాట. ఇక అలానే చూడండి, ఇక్కడ చూడండి ఒక్కసారి వచ్చేసరికి బౌద్ధుని కాలంలో ఉన్న కొన్ని జాగ్రత్తగా అయితే ఇలా భద్రపరచడం కూడా జరిగింది. అలానే ఇంకొకటి చూడండి, ఆ ప్లేస్లో వచ్చేసరికి ఇలా నాటి కట్టడాలు అనమాట ఇవి వచ్చేసరికి.
ఇక్కడ చూసినట్టయితే ఇప్పుడు బత్తలు ఉంటాయి.
ఇవి చూడండి ఫ్రెండ్స్, నాటి కట్టడాలు అయ్యి ఉండవచ్చు. ఇది వచ్చేసరికి ఒక ప్రహరీ గోడలాగా ఉందన్నమాట. ఇక్కడ వచ్చేసరికి స్తూపానికి ఎదురుగానే ఉండటం జరిగింది. ఇది వచ్చేసరికి ఇవి నాటి కట్టడాలు అయ్యి ఉండవచ్చు సుమారు.
దిగబడుతున్నాయి.
ఆ చుట్టూ కూడా ఇదిగో ఇలా వచ్చేసరికి చుట్టూ కూడా ఏవో కట్టడాలు అయితే కట్టి ఉన్నాయన్నమాట. అవన్నీ జాగ్రత్తగా భద్రపరిచారు. ఇక్కడ వచ్చేసరికి ఇక్కడ చుట్టూ కూడా ఒక పెద్ద ఒక రాయి వలయం లాగా చుట్టూ పెట్టారనమాట. ఇలా వచ్చేసరికి ఇవి అన్నీ కూడా నాటి జ్ఞాపకాలు అయి ఉండవచ్చు. ఒక్కసారి అయితే చూడండి ఫ్రెండ్స్.